మహిళా సాధికారత కోసం ఇటువంటి ప్రదర్శనలు అవసరమని మాజీ మంత్రి భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. నగరానికి చెందిన మహావీర్ విశాఖ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో అక్కయ్యపాలెం ప్రియదర్శిని ఓల్డేజ్ హోం పునర్నిర్మాణం, మహిళా సాధికారత కోసం దసరా ఉత్సవ్ పేరిట ఏర్పాటు చేసిన రెండు రోజుల ఎగ్జిబిషన్ కమ్ సెల్ని సిరిపురంలోని హుడా చిల్డ్రన్స్ ఎరీనాలో ఏర్పాటు చేశారు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన గంటా శ్రీనివాసరావు శనివారం ఉదయం ప్రారంభించి ప్రదర్శనలో ఏర్పాటు చేసిన స్టాల్స్ని పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ విశాఖలో ఈ తరహా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం గొప్ప విషయం అన్నారు. గృహిణులు ఖాళీగా ఉన్న సమయాల్లో వస్తువుల్ని తయారు చేసి వాటిని ఈ విధంగా ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేయడం అభినందనీయమని తెలిపారు. ఎగ్జిబిషన్లోని అన్ని వస్తువులు నాణ్యతతో కూడుకున్నవని, ప్రతి ఒక్కరూ వీటిని కొని వారిని ప్రోత్సహించాలని కోరారు. తద్వారా వచ్చిన నగదును ఓల్డేజ్ హోమ్, మహిళా సాధికారత కోసం ఉపయోగించడం ఆనందకరమన్నారు. మహావీర్ చారిటబుల్ ట్రస్ట్ రాష్ట్ర చైర్పర్సన్ సునీత మాట్లాడుతూ అరవైకి పైగా స్టాల్స్ ఉండే విధంగా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రదర్శనలో వస్త్రాలు, కాస్మోటిక్స్ వస్తువులు, ఆభరణాలు, కేకులు, బిస్కెట్లు, ఇతర ఆహార పదార్థాలను అమ్మకానికి ఉంచామన్నారు. రకరకాల బట్టలు, ఆకర్షణీయమైన ఆభరణాలు, కాస్మోటిక్ వస్తువులతో ఎగ్జిబిషన్ వినియోగదారులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో చారిటబుల్ ట్రస్ట్ సెక్రటరీ లాల్ వాణి, సభ్యులు దివ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ ఎగ్జిబిషన్ పెట్టడం, అందులో నేను పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. దాదాపు టూ సిక్స్టీ మెంబర్స్కి పైగా ఈ చారిటబుల్ ట్రస్ట్లో ఉన్నారు. అందరూ కూడా ఉమెన్ యాక్టివ్గా ఉంటూ వాళ్ళ లేజర్ టైంలో ఇటువంటి యాక్టివిటీస్ చేస్తూ దీంట్లో వచ్చే ఇన్కమ్ని చారిటీ కోసం ఖర్చు పెట్టడం. ఏదైతే దాదాపు అరవై పైగా ఈరోజు ఇక్కడ స్టాల్స్ పెట్టారు. ఈ స్టాల్స్లో వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉంటుందో దాదాపు ఒక ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఆ వచ్చిన అమౌంట్ని వాళ్ళు చారిటీకి, అదే ఓల్డ్ ఏజ్ హోము లేకపోతే పిల్లల ఎడ్యుకేషన్కు ఇటువంటి వాటికి పూర్ పీపుల్కి పెట్టే విధంగా చేయటం ఈ సొసైటీ యొక్క మెయిన్ ట్రస్ట్ యొక్క కాన్సెప్ట్. ఇట్లా ఈ పెడతామని చెప్పని మా మిత్రుడు నాకు బాగా ఆప్తులు సుబోధు మొన్న వచ్చి ఇట్లా అడిగారు. అడిగితే తప్పకుండా వస్తానని చెప్పని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మరి నేను చూశాను అక్కడ వాళ్ళైతే ఎవరైతే ఈ స్టాల్స్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ కొద్దీ చాలా వరకు వాళ్ళు ఇంట్లో హోమ్ మేడ్ ఐటమ్స్ అన్నీ కూడా, అవి ఫుడ్ ఐటమ్స్ కావచ్చు, లేకపోతే గార్మెంటరీ కావచ్చు, లేకపోతే మిగతా ఐటమ్స్ కావచ్చు, కొన్ని స్టేషనరీ కావచ్చు, ఎలక్ట్రికల్ కానీ అట్లాగా ప్రతి దానికి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. మరి ఇది సక్సెస్ కావాలి గ్రాండ్గా, దీంట్లో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసి దీన్ని చేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ, మరి నేను సొసైటీలో చూస్తూ ఉన్నాను మామూలు మదర్ తెరీసా గారు చెప్పినట్టుగా ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే చేతులు మిన్న అని చెప్పని ఏదైతే ఆమె చెప్పారో ఆ స్ఫూర్తిని వీళ్ళు కొనసాగిస్తూ ఈ మహావీర్ విశాఖపట్నం చారిటబుల్ ట్రస్టు ఈ లేడీస్ అందరూ కూడా ఇటువంటి మంచి ఒక నోబుల్ యాక్టివిటీ చేయడం అనేది మనస్ఫూర్తిగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. వాళ్ళకి హోల్ హార్టెడ్గా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ వీళ్ళు ఎవ్రీ ఇయర్ కూడా ఇటువంటి కార్యక్రమం చేస్తారు. మరి అటువంటి మంచి కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేసే ఆపర్చునిటీ నాకు కల్పించారు మా మిత్రులు సుబోధ్ అండ్ ఫ్యామిలీ. ఆ మేడమే దానికి చైర్పర్సన్గా ఉన్నారు. వాళ్ళ మెంబర్స్ అందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా గ్రీటింగ్స్ తెలియజేస్తా ఉన్నాను. ఓకే.